సంక్రాంతి పండుగ 2024 సంవత్సరం. చూడండి, ఇంటి ముందు ఏ విధంగా ముగ్గు వేసి రంగులు నింపుతున్నారు. వావ్, సూపర్గా కలర్లు నింపుతున్నా. ఓ స్మైలీ. అదేవిధంగా మా లైన్లో ఉన్న అందరూ కూడా ఎవరింటి ముంగట వాళ్ళు ముగ్గులు వేసి అందంగా కలర్లు నింపుతున్నారు. స్మైలీ, అటు అవన్నీ టకటకేసి పడే. ఇంకా లేట్ ఎందుకు చేస్తాను?
నీట్గా రావాలి.
నీట్గానా? నీట్గా ఎందుకే?
నీట్గా వస్తే మంచిగా అనిపిస్తుంది.
నెమలి ముగ్గుది. రంగవల్లులతో. హాయ్, అందరికీ నమస్తే. చూస్తున్నారు కదా ఈ kasipeta swamy ఛానల్ను. రంగవల్లులు ఈ సంక్రాంతి పండుగ రోజు అందరూ కూడా హ్యాపీగా సంతోషంగా తన ఇంటి ముందట ముగ్గులు వేసి అందులో రంగులతో రకరకాల కలర్లతో నింపి అందంగా ముస్తాబిస్తున్నారు. ఈ ముగ్గులను వీలుంటే నేను దగ్గర పోయి ముగ్గులను చూపెడతా, వీలు లేకపోతే నేను చూపెట్టను. ఎందుకంటే ఇప్పుడు వర్క్ ఎక్కువైపోయింది, యూట్యూబ్లో బిజీ బిజీగా ఉన్నా. అటు షార్ట్ ఫిలిమ్స్ కానీ ఇటు వ్లాగ్స్ కావచ్చు, ఆ మందమర్రిలో జరిగేటి ఏవైనా కావచ్చు, అవన్నీ చూపెట్టుడు, వాటిని తయారు చేసుడు, యూట్యూబ్లోకి ఎక్కించుడు, నేను సినిమాలు తీసుడు, ఎడిటింగ్ చేసుడు, రిలీజ్ చేసుడు పెద్ద ప్రాసెస్ అయిపోయింది. సో ఇప్పుడు అందరూ కూడా ఈ 2024 సంవత్సరం సంక్రాంతి పండుగను సంతోషంగా జరుపుకోండి. అదేవిధంగా హ్యాపీగా ఉండండి. నూతన నటీనటులు కావచ్చు, ఆర్టిస్టులు కావచ్చు, అందరూ కూడా వెలుగులోకి రావాలని, ముందడికి రావాలని నేను ఆశిస్తున్నా. మీ కళ్ళను చూపెట్టుకోండి, వచ్చేయండి kasipeta swamy channel, రండి, మీ ప్రతిభను నేను చూపెడతా. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. నువ్వు కూడా జాలితోటి వేయరా అదే సప్పుడేక. జాలి, అది జాలితోటి, అది జాలి పెట్టి ఎత్తుంది కాదే. అంటే అది వేరే వస్తుంది కాదు, స్మూత్గా జాలి. ఇంటింట అంటాం. నమస్తే బ్రదర్, ఏం సార్ బాయనా? శుభాకాంక్షలు. ఇట్రా ముందర ముందడి పోయి ఎట్లా కట్టే కదా పోయేది. రంగవల్లులు ఎవరింటి ముంగట వాళ్ళు వేశాన్రు. మీరు లాంగ్ షాట్లోనే చూడుర్రి. చిన్న చిన్న పిల్లలు సంతోషంగా ముగ్గులు వేసుకుంటూ ఆటలు ఆడుతాండ్రు. రైట్, మళ్ళా ఉంటా. ఏం సంగతి పెద్ద మనిషి? ఆహాహా, మంత్రం. మన లచ్చక్క వచ్చి చూస్తుంది, మా ఈ ముగ్గు ఎట్లున్నది, ఏంది, మంచిగా వేసిండ్రా లేదా అని చూస్తుంది అన్నట్టు లచ్చక్క. అగో పువ్వు లేకపోతే నేను ఇస్తా అని ముందడికి వచ్చింది లచ్చక్క. సో ఈ విధంగా మా ఇంటి దగ్గర అందరం కూడా హ్యాపీగా సరదాగా ఈ విధంగానే ఉంటాం అన్నట్టు. ఇలాంటి పండుగలు ఎన్ని పండుగలు జరుపుకున్నామో తెలియదు. అగో పూలు ఇస్తుంది లచ్చక్క. చూస్తున్నారు కదా ఈ kasipeta swamy ఛానల్ను, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా చూడుర్రి. ఎలాంటి పువ్వులు ఉన్నాయి, ఏం పువ్వులు ఉన్నాయని చూస్తుంది. పెట్టవేగా, మధ్యలో పెట్టు, మధ్యలో పెట్టు, మధ్యలో.
అవి వేయద్దు, గొబ్బెమ్మలు వేయద్దు. చేసినాక.
చూస్తాను, గీ పెట్టుకోవాలా?
అన్నీ అవి ఇట్లా చల్లు, అవి రేకులు.
ఉన్నాయి.
రేకులు చల్లేవే.
ముద్దలు చేసేటివి.
గీ వీటికి చల్లవా వీటికి?
ఏహే, అట్లా అనుకుంటా.
అంతేనా? సరే, కానీ నీకు నచ్చినట్టే కానీ ఏమే.
అయిందా? ఎవ్వి ఎవరు లేకపోతే.
నేను పెండ్లం చెప్తే తింటానే. పెండ్లం చెప్తే వినాలి. టిడిన్ టిన్. సో అయిపోయింది. ఇదే మన ఈ పండుగ వాతావరణాన్ని నేను మీకు చూపెట్టినా కదా. మీరు కూడా అదే విధంగా ఆనందంగా ఉండండి. ఇంకా మరొకసారి అందరికీ 2024 ఈ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ kasipeta swamy చెప్తాడు, అందరు కూడా హ్యాపీగా సంతోషంగా ఉండుర్రి. పిండి వంటలు చేసుకోర్రి, మంచిగా. అవసరమైతే కొత్త బట్టలు కూడా వేసుకొని సరదాగా సంతోషంగా ఉండండి. kasipeta swamy YouTube channel Mandamarri, అదేవిధంగా మందమర్రి సినిమా. ఈ మందమర్రి సినిమాలో ఓన్లీ షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి, చూడుర్రిగా, హైలైట్ ఉంటాయి. అయిపోయిందా? నేను మొత్తం కంప్లీట్ హోగాయా?
రెడ్ తెల్లే.
ఇంకో ఆ పతంగిలు కూడా కథం చేసి పడే.
చెయ్యి.
పతంగిలు డైరెక్ట్ పతంగిలు వేసి పడే టక టక.
అన్నయ్య, నీ సెరుకులు ఒకటే వేసినావు, రెండు సెరుకులు.
చెరొక పతంగానే గవ్వే పతంగి అనుకో ఇక గంతే ఇక. మళ్ళీ ఎగిరేసుడు ఇక్కడిది ఇంకా.
అన్న ఆరెంజ్ లేదా?